మనం ఈరోజు స్పైసెస్ గురించి డిస్కస్ చేద్దాం. టేస్ట్ బడ్సే కాదు, ట్యాంగీగా ఉంటాయి కదా మన స్పైసెస్ అన్నీ కూడా, మసాలాలు, జీలకర్ర, పసుపు, మెంతులు, ఇలాంటివన్నీ కూడా మనకి టేస్ట్ బడ్స్నే కాదు మన ఇమ్యూనిటీని కూడా పెంచడానికి ఇవి మంచి పవర్ హౌసెస్గా చెప్పుకోవచ్చు. అల్లం, పసుపు, మెంతులు, జీలకర్ర, ఇవన్నీ మన గార్లిక్ క్లవ్స్ అంటూ ఉంటాం కదా, వెల్లుల్లి, ఇవన్నీ కూడా ఎంతో ఎంతో యాంటీబయాటిక్ రిచ్ ఫుడ్ అన్నమాట. సో ఇంకా డీటెయిల్డ్గా వెళ్తే జింజర్ ఆర్థరైటిస్కి మంచి రిలీఫ్నిస్తుంది, వెయిట్ లాస్లో జీలకర్ర పనిచేస్తుంది, స్కిన్కి టర్మరిక్ యాంటీబ్యాక్టీరియల్గా పనిచేస్తుంది. ఇవన్నీ ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. అయితే ఈ స్పైస్ ఇండియనా, కాంటినెంటలా, మెడిటెరేనియనా ఇవన్నీ మనం పట్టించుకోకుండా బేసిక్గా మన వంటింట్లో దొరికే వాటితో చాలా చక్కటి ఇమ్యూనిటీ సొంతం చేసుకోవచ్చు. చాలామంది మన కోవిడ్, ఈ పోస్ట్ కోవిడ్ సీజన్లో ఎక్కువ మంది సి వైటమిన్, జింకోవిట్ ఇలాంటివి ఎక్కువ ట్రస్ట్ చేస్తున్నారు. I don't say supplements won't help, supplements సపోర్ట్గా పనిచేస్తాయి, కానీ సప్లిమెంట్స్ డైట్కి ఆల్టర్నేటివ్ కాదు కదా. సప్లిమెంట్స్ అంటే ఇమ్యూనిటీ కాదు కదా. సప్లిమెంట్స్ మాత్రమే మనల్ని బతికేలా చేయట్లేదు కదా. ముఖ్యంగా ఫుడ్, తర్వాత సపోర్ట్ సిస్టమ్ లాగా మాత్రమే మనకి సప్లిమెంట్స్ ఉపయోగపడుతూ ఉంటాయి. సో ముఖ్యంగా సప్లిమెంట్స్ ఎక్కువ తీసుకునే వాళ్ళు ఇంట్లో స్పైసెస్ బాగా తీసుకుంటున్నారా లేదా చూసుకోండి. కొన్ని రకాల రిలీజియన్స్లో పసుపు కొమ్ము ఉంటుంది కదండి, పసుపు కొమ్ముతో కూడా కూర వండుతారు. అది మనలో చాలామందికి తెలియని విషయం. అల్లం ఏ రకంగా వాడతామో పసుపు కొమ్ముని అలాగే వాడుతూ ఉండవచ్చు. పసుపు కొమ్ముతో చేసిన కూర చక్కగా నేతిలో వేయించి దాన్ని కూరలా మార్చుకొని తింటున్నప్పుడు యాంటీబ్యాక్టీరియల్ ప్రాపర్టీస్ చాలా ఉంటాయి. ఎస్పెషల్లీ వింటర్ సీజన్లో మనం అందరము తినాలి. మీరు ఒకసారి ట్రై చేయండి. అలాగే జింజర్, ఎక్కువగా అల్లం వాడకం చాలా మంచిది. అల్లము మనకి జాయింట్ పెయిన్స్ ఉన్న వాళ్ళకి, ఎస్పెషల్లీ స్టిఫ్నెస్ ఉంటుంది కదా వింటర్లో, అలాంటి వాళ్ళకి ఈ జింజర్లో ఉన్న యాంటీ ఆక్సిడెంట్స్, జింజరాల్ అనే ఒక బయో యాక్టివ్ ఇంగ్రీడియంట్, ఇవన్నీ చాలా బాగా హెల్ప్ చేస్తూ ఉంటాయి. ఇక వెల్లుల్లి సంగతి మనం మాట్లాడుకోవాల్సిన అవసరమే లేదు. జస్ట్ ఒక వెల్లుల్లి రెబ్బ కొద్దిగా అలా అన్నం ఉడికేటప్పుడు పైన పెట్టేసి మీరు రోజుకొకటి తింటే, ఎస్పెషల్లీ మగవాళ్ళల్లో స్పర్మ్ కౌంట్ పెరగడము అబ్జర్వ్ చేశారు సైంటిస్ట్స్. అలాగే ఫ్యాట్ని ఇట్టే కరగదీసే ప్రయోజనాలు మనకి గార్లిక్లో ఉన్నాయి, వెల్లుల్లిలో. అలాగే చిల్లీస్ రకరకాల రంగుల్లో వస్తున్నాయి కదా, రెడ్గా ఉంటాయి కొన్ని, ఎల్లోగా ఉంటాయి, గ్రీన్గా ఉంటాయి. ఈ కలర్ఫుల్ చిల్లీస్, క్యాప్సికమ్ ఇవి రెండు కూడా బాగా యూస్ఫుల్ అండి. సో ఇందులో మంచి యాంటీ ఆక్సిడెంట్ రిచ్ ఫుడ్ ఉంది. ఇవి రెగ్యులర్ ఫుడ్స్లో మనం స్పైసెస్లో, తాలింపులో ఇలాంటి వాటిల్లో వాడడము, సాలెడ్స్ రూపంలో కూడా ఇది సైడ్కి ఆనియన్ సలాడ్, కుకుంబర్ సలాడ్ ఎలా తింటామో అలాగే ఈ చిల్లీని కూడా మనం వాడకంలో పెడితే కనుక చాలా మంచి యూజెస్ ఉంటాయండి. అలాగే దాల్చిన చెక్క, సిన్నమన్ అంటాం కదా, ఇది కూడా ఎంతో మంచి యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీస్ కలది. ఇవన్నీ కూడా మనకి ఈ జింకోవిట్లు, వైటమిన్ సిలు, ఊరికే మల్టీవైటమిన్లు బఠానీలా మింగుతూ ఉంటాం కదా, అలాంటి సప్లిమెంట్స్తో పోలిస్తే అసలు పోలికే లేదు అని చెప్పాలి. ఇటువంటి వాటికి మన ఇంట్లో దొరికేవే, కాకపోతే మనం వాడము, ప్రాపర్గా వాడము, దాని యూజ్ తెలుసుకొని వాడము అంతే. సో ట్రై చేసి చూడండి. పూర్తిగా సప్లిమెంట్స్ మీద డిపెండ్ అవ్వకండి, సప్లిమెంట్ని సపోర్ట్గా చూడండి. ఏవో బఠానీలా మింగేస్తే బాగా ఇమ్యూనిటీ వస్తుంది అని అనుకోవడం అపోహ. ఇమ్యూనిటీ అనేది లాస్ట్ టైం చెప్పాను మీకు, ఇమ్యూనిటీ అనేది మెడికల్ షాపుల్లో దొరికేది కాదు, మన వంటింట్లో దొరికేది. వంటింట్లో ఉన్న సామాగ్రితో మనకి ఎన్ని లాభాలు ఉన్నాయో ఒక్కసారి బ్రౌజ్ చేసి చూడండి. You will love eating all these things. నేను చెప్పిన ఆ పసుపు కొమ్ముతో చేసిన కూరగాయ కూర ఆ విషయం మర్చిపోకండి.